Bapatla జిల్లా వేటపాలెం మండలం రామన్నపేట పంచాయతీ పార్వతీపురం నందు మండల లీగల్ సర్వీసెస్ కమిటీ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ శిబిరం నిర్వహించారు. చీరాల బార్ అసోసియేషన్ అధ్యక్షులు గౌరవ రమేష్ బాబు, కార్యక్రమ నిర్వాహకులు D Samuel, rural C I Nimmagadda Satyanarayana తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా principal junior civil judge Shrimati Rehana అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో పలువురు జడ్జిలు, న్యాయవాదులు, వైద్యులు, డ్రగ్స్ శాఖ అధికారులు, జిల్లా వైద్య శాఖ అధికారిని, రూరల్ సీఐ, ఎస్ఐ సిబ్బంది, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
Educated madam.
అవును, ఇక్కడ మేడం పెడతారు.
ప్లేస్ ఏదైనా సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయాలని ఆదేశించారు. వారి ఆదేశాల ప్రకారం మేము కొన్ని ఏరియాస్ తిరిగినప్పుడు ఇక్కడ ఎక్కువగా ట్రైబల్ పీపుల్ ఉన్నారని మాకు నాలెడ్జ్లోకి వచ్చింది. దాని ప్రకారం మేము ఇక్కడ medical camp, free medical camp conduct చేయడానికి మరి డిఎంఎన్హెచ్ఓ గారికి అడగగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మేము సపోర్ట్ చేస్తాం మేడం, మా టీం వర్కర్స్ని డాక్టర్స్ని అందరినీ పంపిస్తానని చాలా సంతోషంగా మరి మాకు కోఆపరేట్ చేశారు. మరి అలాగే డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు చాలా కోఆపరేట్ చేశారు. పోలీస్ వారు, బార్ ప్రెసిడెంట్ గారు అయితే నిన్న మా తరపు నుంచి మీకు ఎలాంటి సహాయ సహకారం ఎలా మేము అందించడానికి రెడీగా ఉన్నామని బార్ ప్రెసిడెంట్ గారు, ముఖ్యంగా మా సిస్టర్ జడ్జెస్ సెలెక్ట్ చేసి వాళ్ళకి చట్టాల గురించి వారికి ట్రైనింగ్ ఇచ్చి సమాజంలో వాళ్ళకి పంపించడం అనేది ఈ స్కీమ్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ స్కీమ్ లో భాగంగానే ఈ రోజు ఇంత మంచి ప్రోగ్రామ్ మరి వీళ్ళందరి కోఆపరేషన్ తోటి మీ మధ్యకు వచ్చాము. మరి మీరందరూ డాక్టర్స్ కి మీకున్న హెల్త్ ఇష్యూస్ ఏమున్నాయి అవి క్లియర్ గా చెప్పి మీ డౌట్స్ క్లారిఫై చేసుకొని మెడిసిన్స్ ప్రొవైడ్ చేస్తారు. మీరందరూ ఇంత మంచి ప్రోగ్రామ్ ని యూటిలైజ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. మరి ట్రైబల్స్ కి చాలా రైట్స్ ఉన్నాయి, స్పెషల్ యాక్ట్స్ తీసుకురాబడుతుంది. ఇంకా కొంతమంది ఫారెస్ట్ ఏరియాలోనే, హిల్ ఏరియాలో అక్కడే ఈ పోడు వ్యవసాయం అనేది చేసుకుంటూ అక్కడే ఉండటం జరుగుతుంది. ఈ రోజు కూడా మనం అండమాన్ ఏరియాకి వెళ్ళినప్పుడు కొంతమంది ట్రైబల్స్ జార్వాస్ అని వాళ్ళు ఇంకా యానిమల్స్ లాగే ట్రీట్ చేయటం జరుగుతుంది. ఇంకా వాళ్ళు ఇంకా సమాజంలోనికి రాలేదు. వాళ్ళని చూస్తున్నప్పుడు కొంతమంది ఫారినర్స్ వచ్చి వాళ్ళ
కూడా చాలా ముఖ్యము. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి అనేది చాలా అవసరము. కాబట్టి దీనికోసమని ఇక్కడ మేము ఇక్కడ మేడం గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఒక హెల్త్ క్యాంప్ పెట్టాలనేసి ట్రైబల్ ఏరియాస్, ముఖ్యంగా ఎక్కడైతే ట్రైబల్ ఏరియాస్ ఉన్నాయో జిల్లాలో ఉన్న ట్రైబల్ ఏరియాస్ లో అన్ని చోట్ల కూడా హెల్త్ క్యాంప్స్ పెట్టాలని గవర్నమెంట్ వారి ఆదేశాల మేరకు అన్ని చోట్ల హెల్త్ క్యాంప్స్ పెడుతున్నాను. కాబట్టి దీనిలో అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా వస్తే అందరికంటే కూడా బాగా అంటే కష్టపడే నేచరు, తర్వాత అన్ని రకాల కష్టాలు తీసుకునేది ఆడవాళ్ళే. ఒక రకంగా చైల్డ్ బేరింగ్ కానీ, తర్వాత పిల్లలను అంటే వాళ్ళను ఆ పెద్ద చేయడంలో కానీ, సాకడంలో కానీ, ఆ సంరక్షణ విధానంలో కానీ, తర్వాత ప్రతి విషయంలోనూ, తర్వాత అట్లా సేమ్ సేమ్ టైం వాళ్ళకి ఆహారాన్ని అందించడానికి వాళ్ళే కష్టపడాలి, అన్ని రకాల వాళ్ళే కష్టపడాలి. ఆడవాళ్ళకే చాలా ఎక్కువగా కష్టం ఉంటా ఉంది. కాబట్టి.